Khammam జిల్లా జర్నలిస్ట్ సాంబశివరావుపై అక్రమ కేసుకు వ్యతిరేకంగా సూర్యాపేటలో జర్నలిస్టులు నిరసన తెలిపారు. అన్ని జర్నలిస్టు సంఘాలు ఏకమై వాణిజ్య భవన్ సెంటర్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్రభుత్వంపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు పత్రికా స్వేచ్ఛను హరించడం తగదని పలువురు జర్నలిస్టు నాయకులు తెలిపారు.
అధికారంలో రాకముందు జర్నలిస్టుల హక్కులను కాపాడుతాం, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, జర్నలిస్టులకు ఎన్నో చేస్తాం అని ప్రతి ప్రభుత్వం చెబుతుంది. తీరా వచ్చిన తర్వాత కేసులు బనాయిస్తుంది. ఏదైనా ఉంటే రిజైండర్ చేయాలి, రిజైండర్లు వేసుకోవాలి. కానీ అక్రమ కేసులు బనాయించి ఒక ఖమ్మంలో జర్నలిస్టుని లోపలికి వేయడం చాలా దారుణం. దీనిపై ముక్తఖండంతో సూర్యాపేట జర్నలిస్టులు ఖండించడం చాలా సంతోషకరం. ఇటువంటి జరగకుండా, అప్రజాస్వామిక విధానాలు జరగకుండా ప్రభుత్వాలు చొరవ చూపాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వదిలాలి.
ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో టీ న్యూస్ ఉమ్మడి జిల్లా ప్రతినిధి సాంబశివరావు రైతులు పడుతున్న కష్టాలను వెలికితీసి ప్రజలకు వివరించే ప్రయత్నం చేసే ప్రయత్నం చేయగా పోలీసులు అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టిన పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. ఈ విధంగా ప్రజాస్వామ్య దేశంలో నాలుగో స్తంభంగా ఉన్నటువంటి మీడియాపై అక్రమంగా కేసులు బనాయించి జైల్లో పెట్టి వృత్తిలో ముందుకు పోకుండా అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ప్రజా సమస్యలు వెలికితీసి పరిష్కరించడంలో కీలక భూమిక పోషించే పత్రికా రంగం కానీ, మీడియా రంగం కానీ, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని రంగాలను అప్రమత్తం చేసి ప్రజలకు అండదండగా ఉండి సమస్యల పరిష్కారంలో ముందుండే మీడియాపై అక్రమంగా కేసులు బనాయించే చర్యలు ఏ ప్రభుత్వం చేపట్టినా ఎక్కడ చేపట్టినా సరైనది కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కొణిజర్ల సంఘటనలో బాధ్యులుగా చేస్తూ సాంబశివరావుపై చేసిన అక్రమ కేసును ఎత్తివేసి బేషరతుగా రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసులు కానీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో అన్ని డిపార్ట్మెంట్లకు ఉన్నట్టుగానే ప్రెస్కు కూడా అన్ని విలువలతోటి కొనసాగుతుంది. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రెస్ అనేది సమస్యలను వెలికితీసి చెప్తుంది. ఈ నేపథ్యంలో ఖమ్మంలో కూడా రైతులు యూరియా కోసం పడుతున్న కష్టాలతోటి వాయిసులు తీసుకొని ఇస్తే మరుసటి రోజు అదే రైతులను పిలిపించి మళ్ళీ కేసులు పెట్టి ఆ టీ న్యూస్ బ్యూరో ఇన్ఛార్జ్ పై కేసు నమోదు చేయడాన్ని సూర్యాపేట జర్నలిస్ట్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా అరెస్ట్ చేయబడిన రిపోర్టర్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులను జర్నలిస్టులు అందరం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ దాడులను మేము మరి ఆ యూనియన్లకు అతీతంగా అందరం ఏకమై ఈ దాడులను మేము ఖండిస్తున్నాం. బేషరతుగా మరి ఖమ్మంలో ఏ జర్నలిస్ట్ అయితే అరెస్ట్ చేసారో వెంటనే విడుదల చేయాలి. విడుదల చేసి ఎవరైతే మరి ఆయన ఆయన విషయంలో మరి ఇబ్బంది పెట్టిరో వాళ్ళు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మనవి చేస్తూ, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.